Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో ఫ్రాన్స్ కర్రీని ఎలా చేయాలి, అదేవిధంగా క్లీనింగ్ అనేది ఎలా చేయాలో మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అసలు ఫ్రాన్స్ అనేది మనం రెడీమేడ్గా అంటే బయట మనం తీసుకొని వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు పైన పొట్టు వరకు అయితే తీసిస్తారు. మనం ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే మనం ఫ్రాన్స్ని కట్ చేసి మిడిల్లో ఒక థ్రెడ్ లాగా ఉందా బ్లాక్ కలర్లో, వాటిని మాత్రం ఈ విధంగా తీసైతే క్లీన్ అయితే చేసుకోవాలి. అసలు ఫ్రాన్స్ వేస్ట్ మొత్తం దీంట్లోనే ఉంటుంది. కొంతమంది తెలియక డైరెక్ట్గా అసలు బయట క్లీన్ చేసి ఇచ్చారు కదా అని చెప్పేసి డైరెక్ట్గా అయితే వండుకుంటారు. కానీ ఆ విధంగా మాత్రం చేయొద్దు. ఈ విధంగా మాత్రం క్లీన్ చేసి వండుకుంటే మాత్రం ఫ్రాన్స్ కర్రీ అనేది చాలా అయితే బాగుంటుంది. నేను ఈ వీడియోలో ఫ్రాన్స్ ఫ్రై అనేది ఎలా చేయాలైతే మీకైతే చూపిస్తాను. ముందుగా ఫ్రాన్స్ అన్నింటిని వీడియోలో చూపించిన విధంగా లోపల ఉన్న వేస్ట్ మొత్తం అంటే ఆ థ్రెడ్స్ అన్నింటిని పోయే విధంగా అయితే కట్ చేసుకుని ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేయకుండా మనం కర్రీ చేసుకుంటే మాత్రం కర్రీ అనేది మాత్రం కొంచెం టే అంటే కొంచెం చేదుగా అయితే ఉంటుంది. అందుకే మాత్రం ఈ విధంగా అయితే మధ్యలో ఉన్న థ్రెడ్ లాగా ఉన్న దాన్ని అయితే తీసైతే మనం క్లీన్ అయితే చేసుకోవాలి. దీన్ని క్లీన్ చేసే ప్రాసెస్ కూడా అయితే మీకైతే డీటెయిల్గా అయితే చూస్తా చూపిస్తాను. అదేవిధంగా కర్రీ అంటే ఫ్రాన్స్ ఫ్రై అనేది ఎలా చేయాలి, టేస్టీగా ఎలా చేయాలని మాత్రం ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోగలరు. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఫ్రాన్స్ని ఎలా క్లీన్ చేయాలైతే మీకైతే చూపిస్తున్నాను. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుని అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం నీసు వాసన అంటే స్మెల్ ఏం లేకుండా ఉండడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత నిమ్మకాయ చెక్క అంటే నిమ్మరసం కూడా ఒక చెక్కనైతే మనం పిండుకోవాలి. ఈ విధంగా పిండుకొని మనం ఈ పసుపు, ఉప్పు, నిమ్మకాయ మూడు కలిసే విధంగా అయితే ఫ్రాన్స్కి మంచిగా పట్టి అంటే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే మనం వాష్ అయితే చేసుకోవాలి. ఇలాగ వన్ ఆర్ టూ టైమ్స్ అయితే మనం క్లీన్ చేసుకుంటే మాత్రం ఫ్రాన్స్ అనేవి చాలా నీట్గా అయితే ఉంటాయి. అదేవిధంగా ఎటువంటి స్మెల్ లేకుండా మాత్రం మంచిగా నీట్గా అయితే ఉంటాయి. ఈ విధంగా వాటర్ నుంచి సపరేట్ చేసుకొని పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని క్లీన్ చేసుకున్న ఈ ఫ్రాన్స్ని అయితే ఈ విధంగా ఒక ప్యాన్లో అయితే వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ఎటువంటి ఆయిల్ కానీ వాటర్ కానీ యాడ్ చేయకూడదు. కాకపోతే ఏంటంటే ఒక చెక్క నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపునైతే వేసుకొని మనం వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. మనం ఈ విధంగా మనం ఫ్రై చేస్తున్నప్పుడు ఈ ఫ్రాన్స్ నుంచి మాత్రం కొన్ని వాటర్ అనేది సపరేట్ అయితే అవుతాయి. కానీ మనం ఎటువంటి అడిషనల్గా వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఈ విధంగా మనం వాటర్ని అయితే యాడ్ చేయకుండా మనం ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనకు ఫ్రాన్స్ అనేవి కొంచెం సర్క్యులర్ షేప్లోకి అయితే వస్తాయి. ఈ విధంగా బాగా నురగగా మరుగుతూ ఉంటుంది. ఇలా ఉన్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా మనం సపరేట్ అయ్యేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా సపరేట్ అయిన తర్వాత మనం వీటిని మాత్రం సపరేట్ అయితే చేసుకోవాలి. మళ్ళీ పొయ్యి మీద బాణీ పెట్టి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ముందుగా ఉడికించిన ఈ ఫ్రాన్స్ ముక్కలను అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రాన్స్ మాత్రం మంచిగా ఫ్రై అయితే చేయాలి. ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం పచ్చిమిర్చి అదేవిధంగా కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ముందుగా వేసుకుంటే మాత్రం ప్యాన్కి అడుగంటిపోతుందని చెప్పేసి నేను మాత్రం కొంచెం లాస్ట్లో అయితే వేసుకున్నాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం అంటే టేస్ట్కి సరిపడంత కారం అయితే వేసుకోవాలి. అదేవిధంగా టేస్ట్కి సరిపోయినంత ఉప్పు మాత్రం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాలు వెల్లుల్లి నూరు పెట్టుకున్న మసాలాను అయితే వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం మంచి ఫ్లేవర్ కోసం చికెన్ మసాలాను అయితే యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కొంచెం టేస్ట్ కోసం కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం నిమ్మకాయ రసాన్ని అయితే వేసుకోవడం అనేది ఆప్షనల్. ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు, అవసరం లేదనుకున్న వాళ్ళు మాత్రం అవసరం లేదు. ఈ విధంగా చేసుకుంటే మాత్రం ఫ్రాన్స్ ఫ్రై అనేది మా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీకు వీడియోలో చూస్తే తినాలనిపించే థాట్ అయితే వస్తుంది. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉంది. Thank you for watching.